ఒకరోజేమో అంటే మాజీ ముఖ్యమంత్రి గారికి ఆత్మలతో మాట్లాడటం చాలా ఇష్టం సార్. ఒకరోజు ఒక ఆత్మతో మాట్లాడతారు, పొద్దున వచ్చి ఐబీ అంటారు అధ్యక్ష. మళ్ళీ దాని తర్వాత ఒకరోజు టోఫెల్ అంటారు, ఒకరోజు CBSE అడుగుతారు అంటారు. మూడు లెటర్స్ డిస్కస్. మొదటిది ఐబీ. ఐబీ స్కూల్ పెట్టారా? లేదు. కానీ ఐబీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తెప్పించేదానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఐదు కోట్ల రూపాయలు ఒక రిపోర్ట్ కోసం. అది అలానే టోఫెల్ ఏమైనా అమలు చేశారా? చేయలేదు. ఇంకా CBSE మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అధ్యక్ష, ఇది CBSE మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్. నేను CBSE స్టూడెంట్ని అధ్యక్ష. టెన్త్ క్లాస్ పరీక్షలు అంటే మాకు యూనిట్ టెస్ట్ల నుంచి semifinals, pre finals, mock finals, then ఫైనల్కి వెళ్తాం అధ్యక్ష. ఇది ఏదీ జరగకుండా, ఉపాధ్యాయుల్ని ప్రిపేర్ చేయకుండా సింపుల్గా CBSE మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేసారు అధ్యక్ష. ఓకే, టెన్త్ క్లాస్లో చేశారు సరే, నైన్త్ క్లాస్లో ఆ మోడల్ తీసుకొచ్చారా? ఎందుకంటే మన ఫార్మాట్కి ఆ ఫార్మాట్కి తేడా తీసుకురాలి. నేను భయపడి ఇమీడియట్గా మాక్ ఎగ్జామ్ పెట్టమని చెప్పాను. పెడితే తొంభై శాతం మంది పిల్లలు ఏదో ఒక ఎగ్జామ్లో ఏదో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు. నేను ఎక్కడ భయపడానంటే ప్రత్యేకంగా మహిళలు ఫెయిల్ అవుతే, ఆడబిడ్డలు ఫెయిల్ అవుతే ఇంట్లో పెళ్లి చేస్తారని భయపడతారు, సోషల్ ఇష్యూస్ వస్తాయి ఊర్లో. అందుకే నేనేం చెప్పానంటే అధికారులకి, C B S E model of examination will postpone by three years. ఉపాధ్యాయుల్ని ready చేద్దాం, పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం, తల్లిదండ్రులు కూడా ఈ ఎగ్జామ్ వల్ల ఏమేమి జరగకపోతే వాళ్ళకి ఇంటిమేట్ చేసి రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ మోడల్కి స్విచ్ అవుదాం అని నేను చెప్తాను జరిగింది అధ్యక్ష. ఇంకా అధ్యక్ష, స్కూల్ ఇన్ఫ్రా గురించి కూడా గౌరవ సభ్యులు అడిగారు. జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ రెడీ అయిన తర్వాత మన ఫస్ట్ ఐడియా వస్తుంది అధ్యక్ష. మేము బలంగా నమ్మేది one class one teacher model. నేను విద్యాశాఖ మంత్రిగా నాకు బాధ్యతలు ఇస్తున్నారని టీవీ స్క్రోలింగ్ వచ్చినప్పుడు నాకు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నారాయణ గారు నాకు ఫోన్ చేసి, లోకేష్, నేను మున్సిపల్ స్కూల్స్ నా కింద ఉండేది గతంలో, అప్పుడు నేను వన్ క్లాస్ వన్ టీచర్ పెట్టా, దానివల్ల అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి. నువ్వు ఏ సంస్కరణ తీసుకొచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఇదొక్కటి చేయి, విద్యా వ్యవస్థ చాలా మార్పు వస్తుందని నాకు చెప్పిన వ్యక్తి నారాయణ సార్. గౌరవ అంటే ఎందుకు చెప్తానంటే ప్రజలు కూడా ఒకటి గమనించాలి అధ్యక్ష. మనందరూ తెలుసు చాలా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ నుంచి నారాయణ సార్ వస్తారు, కానీ ప్రభుత్వ విద్య బలోపేతం చేయాలి. స్కూల్ దా స్కూల్ కానివ్వండి, ఇంటర్ కానీ మీరు బలోపేతం చేయాలని బలంగా చెప్పిన వ్యక్తి నారాయణ గారు. అందుకే మేము నమ్మేది ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి, ల్యాబ్స్ రావాలి, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు మీరు చూస్తే వన్ క్లాస్ వన్ టీచర్ అనేది కేవలం పద్నాలుగు వందల పాఠశాలలోనే, ఈ సంస్కరణ ద్వారా కనీసం పదివేల పాఠశాలలకి వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకెళ్ళిన లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. చేంజెస్ వచ్చేగల ప్రధానంగా నేను నమ్మేది మహిళల పట్ల గౌరవం పెరగాలంటే అది విద్యాశాఖ చాలా కీలకమైన పాత్ర వహించాలి అధ్యక్ష. సింపుల్గా చెప్పింది, ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్లో ఇంటి పనుల ఫోటోలు ఉంటాయి అధ్యక్ష. అంటే ఇవన్నీ చిన్న విషయాలు కానీ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఆ ఫోటోలో నేను అడిగింది అధికారులకి, దాంట్లో ఎంతమంది మగవాళ్ళు చేసేది ఉంది, ఎంతమంది ఆడవాళ్ళు చేసేది ఉందని అడిగాను అధ్యక్ష. నూరుకి నూరు శాతం ఆడవాళ్ళు చేసిన ఫోటోలు ఉన్నాయి, ఎందుకు ఉండాలో నేను ప్రశ్నించాను అధ్యక్ష. ఎందుకంటే నాకు బ్రహ్మికి చిన్న వయసులో పెళ్ళయింది, మేము అమెరికాకి వెళ్ళాం, ఇంటి పనులు ఇద్దరు కలిసికట్టుగా చేసాం, ఎందుకు అట్లా ఉండాలి? అందుకే నేను ఇమ్మీడియట్గా చెప్పా ఫిఫ్టీ పర్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయండి అని చెప్పా. ఇప్పుడు ప్రింటెడ్ టెక్స్ట్ బుక్స్లో అది వస్తుంది అధ్యక్ష. అంటే మహిళల్ని గౌరవించాలి, అన్ని పనులు సమానం, అంటే we are equal we are equal, women and men are equal అనేది ఈ ఫొటోస్ ద్వారా ఇవన్నీ చేయాలి అధ్యక్ష. నేను ఇన్ఫ్యాక్ట్ నేను గౌరవ అనిత గారితో కూడా మేము చర్చించాం, రేపు మంత్రి గారితో కూడా మేము డిస్కస్ చేస్తాం. మీన్ ఫిలిమ్స్లో కూడా రావాలి అధ్యక్ష. కొన్ని కొలక్కియల్ వర్డ్స్ ఉంటాయి, గాజులు తొడుక్కున్నా అని, I object to that. చీర కట్టుకున్నా అంటే I object to that అధ్యక్ష. గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా అలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ రోజు కూడా నేను మాట్లాడదాను మిత్ర. ఎందుకంటే ఈ కొలక్కియల్ పదాలు పోవాలి అధ్యక్ష, మన డిక్షనరీ నుంచి పోతేనే మార్పు, సమాజంలో మార్పు వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనేది ఇప్పుడు వచ్చింది. మీరు అన్నట్టు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. సో ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు కనుక వాళ్ళు కూడా టీచర్ ట్రైనింగ్ చేసి ఇప్పుడు మీరు చూస్తే టెక్స్ట్ బుక్స్లో రెండు వస్తున్నాం, ఇంగ్లీష్ తెలుగు ఉంది. సో పిల్లలు కూడా అర్థం చేసుకోగలుగుతారు, ఇబ్బంది లేకుండా ఉండాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాకుండా మీరు అన్నట్టు ఎయిడెడ్ వ్యవస్థ అంత అస్తవ్యస్తంగా ఉంది, గందరగోళంగా ఉంది. గతంలో ఒక పాలసీ తీసుకొచ్చారు, మళ్ళీ ఆ పాలసీకి మూడు ఆప్షన్స్ ఇచ్చారు, అంత గందరగోళంగా ఉంది. రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీసులు వస్తే అప్పుడు గ్రీన్ నోట్ నాకు వస్తుంది, నేను అప్రూవ్ చేస్తాను, ఇది దీనికి శాశ్వతమైన పరిష్కారం తీసుకురావాలి అని నేను చాలా స్పష్టంగా చెప్పాను. దానికి ఒక పాలసీ కూడా మేము రూపొందిస్తున్నాం.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా. అత్యాధునిక డిజైన్లతో వధూవరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు అదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్. కుటుంబం అంతటికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావాల్సిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి. మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి. J C mall, trunk road, Nellore.